కానీ ఒక కండిషన్ అయితే మీరు డబ్బులు నాకు ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వకూడదు. బాబా గారికి భక్తిగా నేను చేసుకున్న దానిలాగా నేను ఫీల్ అవుతాను, నాకు ఏం ఒక్క రూపాయి వద్దు. హైదరాబాద్ నుంచి అనంతపూర్ కూడా నా కారులో నేను వస్తాను, నా పెట్రోల్ నేను కొట్టించుకుంటాను. అక్కడ నా భోజనం తింటాను ఎక్కడనంటే అది ఏం అక్కర్లేదు, లోపలే స్వామివారి కాటేజీలు ఉన్నాయి, అక్కడ మనకి ఇస్తారు భోజనం కూడా అక్కడే కంప్లీట్గా భోజనాలు అక్కడే పెడతారు. వెళ్ళాము. మొదటి రోజు వెళ్ళాము. రాఘవేంద్రరావు గారు వాళ్ళు కూడా వచ్చారు, జీవన్ గారు, సుశీల గారు అందరూ వచ్చారు, చాలామంది వచ్చారు ఆర్టిస్టులు. అందరం కలిసి వెళ్ళాము. గుమ్మడి గారు తాతగారు వేషం, అంజలీదేవి గారేమో బాబా గారి తల్లి వేషం, ఇంకా అయ్యో అట్లా ఉన్నాయి. నేను అన్నయ్య గారి వేషం. మొదటి రోజు పూజ అన్నారు, పూజ దగ్గరికి వెళ్ళాము అందరం కూడా. బాబాగారు వస్తున్నారు. ముందు ఆయన ఆ ఏనుగు ఆయన ఏదో అంటారు, పేరేదో మర్చిపోయింది దాని పేరు బాబా గారు అని ముందు వస్తాను, దాని పక్కన ఈయన వస్తున్నారు.
బాబాగారు ఏనుగు వస్తుంది ముందు. అవును
చక్కగా అక్కడికి వచ్చారు, మంచి కాషాయ బట్టల్లో ప్రశాంతంగా వచ్చారు. అందరూ నమస్కారం పెట్టాం, కూర్చోండి కూర్చోండి అన్నారు. ఆ కార్యక్రమం, ఆ క్లాప్ అన్నీ జరిగినాయి. ఇవన్నీ జరిగిన తర్వాత మమ్మల్ని అందరినీ పిలిచాడు. దగ్గరికి వెళ్ళాం. దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా భక్తులు అందరూ ఇట్లా వరుసలో కూర్చొని ఉన్నారు చాలామంది. అట్లా తీసుకొని వాళ్ళ మధ్యలోకి తీసుకెళ్ళారు మమ్మల్ని కూడా. మేము కూడా ఆయనతో కలిసి నడిచాము. ఇదిగో ఈయన మా తాతగారు అని గుమ్మడి గారిని చూపించారు, మా నాన్నగారు కాంతారావు గారిని చూపించారు, మా అమ్మగారు అంజలీదేవి గారిని చూపించారు, ఇదిగో ఈయన మా అన్నయ్య గారు మురళీమోహన్ గారు అని చూపించారు. అది చూపించగానే అసలు ఏటో అసలు ఆయన మన అన్నగా భావిస్తుండటం ఒకటి, తర్వాత ఆయనతో పాటు కలిసి నడవటం, ఆయన చూస్తేనే చాలు అనుకున్న మాకు ఆయనతో కలిసి నడవటం, ఆయన మా గురించి ఇన్ని చెప్పటం ప్రజలే భక్తులకి అందరికీ చాలా అసలు
అవును, ఆయన మన అన్నగా భావించడం అదే అదే అవును, ఆయన మనల్ని ఓన్ చేసుకోవటం.
ఓన్ చేసుకోవటం అయిపోయింది. అప్పుడు ఓపెనింగ్ జరిగింది. ఈ షూటింగ్ రేపు పొద్దు నుంచి అండి అని చెప్పారు డైరెక్టర్ వచ్చి. వెళ్ళిపోడు ఇచ్చిన గెస్ట్ హౌస్లో ఉన్నాం. రాత్రి 10ంటికి అంజలీదేవి గారు బెల్ కొట్టారు. బెల్ కొడితే తీసి ఏంటమ్మా ఇప్పుడు వచ్చి బెల్ కొట్టారు అన్నా. ఏం లేదు, ఇందాక బాబా గారిని కలిశాను, ఆయన ఒక మాట అన్నారు, మీతో చెప్పమన్నారు. ఏంటమ్మా అన్న. ఏం లేదు, వాళ్ళ అన్నయ్య గారికి మీసాలు ఉండవట, మీకు అభ్యంతరం లేకపోతే మీసాలు తీస్తారేమో కనుక్కోండి అన్నారు. ఏది అభ్యంతరం లేకపోతే అంటే తీసేయమని కాదు, తీయటానికి అవకాశం ఉండి ఆయనకి అభ్యంతరం లేకపోతే తీస్తారేమో కనుక్కోండి అన్నారు.
అదే అదే పర్మిషన్, అదే అదే గౌరవం ఇవ్వటం ఎదుటి మనిషికి.
ఆ మాట చెప్పారు. అయ్యో అయ్యో అదేం మాటమ్మా, ఆయన అడిగితే ఇట్లా పీక్ కోసి పల్లెల్లో పెట్టేమన్నా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను, మీసాలదే ఉందమ్మా అని చెప్పి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ లేచి మీసాలు ఈయన తీసేసి స్నానం చేసి గెటప్ వేసుకొని బాబాగారి దగ్గరికి వెళ్ళి, ఆ పంచి ఆ రోజుల్లో ఆ డ్రెస్ అది
అదే అదే ఆ పాత గెటప్.
వెళ్ళంగానే నన్ను చూశారు. చూసి లోపలికి పిలిచారు.
లోపలికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇప్పుడు మీరు మా అన్నయ్య లాగా ఉన్నారు. కానీ మా అన్నయ్య క్యారెక్టర్ నిజంగా చెప్పాలంటే కొంచెం నెగిటివ్ క్యారెక్టర్ లాంటిదే. కానీ మా అన్నయ్య గారి పిల్లలు, వాళ్ళ మా కూతుళ్ళు, కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ఉన్నారు ఇప్పుడు ఇక్కడ, అందరూ ఇక్కడే ఉంటారు. ఈ సీరియల్లో మా అన్నయ్యని కొంచెం కఠోరంగా ఉంటాడు, నా పట్ల చాలా ఇదిగా ఉంటాడు అనే సంగతి చేస్తే వాళ్ళందరూ బాధపడతారు. అందుకని దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటావో బ్యాలెన్స్ చేసుకొని చెయ్యి అన్నారు.
అదే
అలాగేనండి తప్పకుండా. డైరెక్టర్తో కూర్చుని రైటర్తో కూర్చొని పెట్టి, ఏమండి నేను సినిమా అంతా అలా చేస్తా, క్యారెక్టర్ మీరు ఎలా చెప్తే అలా చేస్తా, కానీ నా కోసం ఒక సీన్ రాయండి. ఆ సీన్లో ఏంటంటే నా భార్య వచ్చి నన్ను అడుగుద్ది, ఎందుకండి మీ తమ్ముడి పట్ల మీరు అంత గట్టిగా ఇది ఉంటారు అని అడుగుద్ది.
అంత కఠినంగా ఎందుకు ఉంటారు,
ఎందుకు కఠినంగా ఉంటారు అని అడిగితే, పిచ్చిదానా ఆడంటే నాకు ఎంత ప్రేమ నీకేం తెలుసు, కానీ నా ప్రేమను నేను బయటికి చెప్పలేను. నేను చెప్పి చనువు ఇచ్చాను అనుకో, అప్పటికే ఆడు చదువులు కాలేజీలు ఇది లేకుండా వెళ్ళిపోయి ఇది చేస్తున్నాడు, క్రమశిక్షణ లేకుండా పాఠాలు నేర్చుకోకుండా ఆడిని గొప్ప తహసీల్దారిని చేయాలని నాకు కోరిక, అందుకే ఇంత గట్టిగా ఉంటున్నానని చెప్తాను.
క్రమశిక్షణ లేకుండా అని మొత్తం ఓవర్ బ్యాలెన్స్ చేసేసారు పాత్రని.
బ్యాలెన్స్ అయిపోయింది.
అది అది అద్భుతంగా పండింది.
అది మర్నాడు అంజలీదేవి గారు వెళ్ళి చెప్పారు, ఇట్లా ఇట్లా చెప్పారండి ఇదండి, పిలిచి చాలా బాగా చేసావు అని చెప్పి చేశారు. ఆయన అందరినీ బంగారు అనిపిస్తారు, నన్ను కూడా అట్లాగే బంగారు బంగారు అని పిలిచేవారు. వచ్చి ఇప్పుడు లోపలికి వెళ్ళంగానే ఆయన అందరూ ఆయన కుర్చీలో ఉంటారు, అందరూ ఇట్లా కింద కూర్చుంటారు. గుమ్మడి గారు వస్తే మాత్రం ఆయన కుర్చీ తెప్పించి కుర్చీలో కూర్చోబెట్టారు. ఆయన పెద్ద ఆయన.
పెద్ద ఆయన కదా.
నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఆ కుర్చీ పక్కనే కాళ్ళ దగ్గర కూర్చునేవాడిని. ఆయన భుజం మీద చేసి ఇట్లా అంటూ బంగారు బంగారు అంటూ ఉండేవారు. ఒక రోజున అడిగారు ఆయన, మా అమ్మగారిని నాన్నగారిని కూడా తీసుకెళ్ళా, నాన్నగారిని ఏమో కుర్చీలో కూర్చోబెట్టారు, మేమందరం కింద కూర్చున్నాం. బంగారు ఏం మా అమ్మగారికి చెప్తున్నారు, ఈ బంగారు అంటే నాకు చాలా ఇష్టం అమ్మా, ఎందుకనంటే తనొక్కడే బాగుండాలని కోరుకోడు, తన చుట్టూ ఉన్న నలుగురు బాగుండాలని కోరుకుంటాడు.
అంటే మీ అమ్మా నాన్న కూడా తీసుకొస్తానన్నారు కదా, అక్కడి నుంచి గ్రహించారు ఆయన.
అదే తీసుకెళ్ళినప్పుడు అప్పుడు అన్నారన్నమాట ఆయన, తనొక్కడే కావాలని కాదు, బాగుండాలని కాదు, తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలని కోరుకుంటాడు, అందుకే ఈ బంగారు అంటే నాకు ఇష్టం అండి అన్నారు. స్వామి తమ దయ్యా అని, స్వామి నాకు ఒక్క కోరిక ఉంది అన్న. అడగవయ్యా, నీకేం కావాలో అడుగన్నా. ఏం కావాలి నీకు? నాకేమీ వద్దండి, తరచుగా నేను ఇక్కడికి రావటానికి వీలుగా ఉండేటట్టుగా నాకు ఇక్కడ స్థలం ఇస్తే కాటేజ్ కట్టుకుంటానండి, నాకు ఎప్పుడు ఖాళీ వస్తే వచ్చి అక్కడ కాటేజీలో ఉండి మీ దర్శనం చేసుకుంటాను. బంగారు నీకు వేరే కాటేజ్ ఎందుకు, నీకు ఇక్కడ ఉంది కాటేజ్,
హృదయమే కాటేది.
ఈ కాటేజ్ నీదే, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రా, ఇక్కడ మా కాటేజీలో ఉండు, మా భోజనం తిను, అన్నీ చేయి, నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండు.
అన్నారు.
అలా వెళ్ళారా మీరు? అలా వెళ్ళారా తర్వాత?
వెళ్ళటం చాలాసార్లు వెళ్ళాను.
మీకేమైనా ఇచ్చారా ఏమన్నా? ఈ ఆయన గొలుసు ఉంగరం అటువంటి ఇస్తుంటారు కదా.
యా, ఇవాళ పెట్టుకురాళ్ళు మర్చిపోయాను. పొద్దున్నే ఒక ఉంగరం ఇచ్చారు, అట్లాగే ఇది చేసేసి ఆయనే పెట్టారు, చేయి అడిగి తీసుకొని ఆయనే పెట్టారు. కరెక్ట్గా సరిపోయిందండి సైజు, నా కోసమే చేసినట్టుగా ఉంది. అలాగే ఒకసారి వెళ్ళినప్పుడు నేను మా ఆవిడ కలిసి వెళ్ళినప్పుడు అంతా మాట్లాడి అంతా అయిన తర్వాత మురళీమోహన్ గారు, మురళీమోహన్ కాదు బంగారు పేరుతో పిలవరు ఆయన, బంగారు నువ్వు ఎప్పుడన్నా సూట్లు వేసుకుంటావా అన్నారు. స్వామి వేసుకుంటారు కానీ ఇండియాలో పెద్ద వేసుకోవాల్సిన అవసరం కాదు కదా స్వామి, ఏమైనా ఫంక్షన్స్ పెద్ద ఏమైనా ఉంటే వేసుకుంటారు, లేకపోతే అమెరికా వెళ్ళిన ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ వేసుకుంటారు స్వామి.
వాతావరణం
లోపలికి వెళ్ళి ఒక మంచి సూట్ పీస్ ఇంపోర్టెడ్, అది ఎంత బ్రహ్మాండంగా ఉంది, ఎవరిచ్చారో తెలీదు. అంటే ఆయనకి దేశ విదేశాల్లో భక్తులు ఉండేవారు కదా, వాళ్ళందరూ ఏదో ఒకటి తీసుకొచ్చి ఇచ్చేవారు ఆయనకి.
అవును ఇస్తుంటారు, అయ్యే వరకు ఇస్తుంటారు ఆయన.
అది ఇచ్చి మా ఆవిడకు ఒక పట్టు చీర తీసుకొచ్చి పట్టు చీర ఇచ్చి చేశారు. అసలు ఎంత ఆనందపడిపోయామంటే ఒక కన్న తండ్రి ఇచ్చినట్టుగా, ఒక కన్న తల్లి ఇచ్చినట్టుగా ఫీల్ అయ్యాం.
అంటే మీకు జీవితాంతము ఎప్పటికీ ఉండే మధురమైన జ్ఞాపకాలు అవి.
మధురమైన జ్ఞాపకాలు.
తర్వాత మీరు సాయిబాబా పాత్ర కూడా ఒక పాటకు అద్భుతంగా చాలా మోస్ట్ పాపులర్ అది.
యా, అవును.
సో ఆ సాయిబాబా పరంగా ఏమన్నా ఆ పాత్ర చేసినప్పుడు కానీ మీకు ఏమన్నా ఒక ఆసక్తికరమైన సంఘటనలు ఏమైనా ఉన్నాయా సార్?
యాక్చువల్గా ఒక ప్రొడ్యూసరును ఒక డైరెక్టర్ గారు కలిసి, ఇద్దరు కలిసి నా దగ్గరికి ఒక రోజున వచ్చారు ఇట్లాగే ఆఫీస్కి వచ్చి ఎదురుకుండా కూర్చున్నారు. ఏంటి సార్ అని. ఏం లేదండి, మేము బాబా గారి పాట ఒకటి రికార్డ్ చేసామండి, అది హాఫ్ అన్ అవర్ ఉంటుందండి సాంగు, వేటూరి సుందరరామమూర్తి గారు రాశారండి, అది ఆయన రాసిన ఆఖరి పాట అప్పటికి, బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు, దాన్ని పిక్చరైజ్ చేయాలనుకుంటున్నామండి, మీరు దాంట్లో ఆ భక్తుడిగా మీరు చేస్తే బాగుంటుందని వచ్చామన్నారు. పాట ఇచ్చారు, చూశాను, విన్నాను, చాలా బాగుంది. చాలా బాగున్న తర్వాత దీన్ని ఎట్లాగ బాగా చేయాలి, వీళ్ళు ఇంత బ్రహ్మాండమైన పాట తయారు చేశారు, ఏం కమర్షియల్ కాదు వాళ్ళకి, కమర్షియల్గా ఏం చేయలేరు, భక్తితో చేయాలి అని అనుకొని ఒక పని చేయండి సార్, నాకు ఇవాళ నుంచి నెల రోజులు టైం ఇవ్వండి, నాకు నెల రోజుల తర్వాత రండి మీరు, నెల రోజుల తర్వాత వచ్చినప్పుడు నేను ఏ డేట్లు చేస్తున్నా ఏమిటి మంచి చెడ్డ మాట్లాడుకుని చేద్దాం.
అవును, ఒక భక్తితో చేయాలన్న ఆలోచనతో చేస్తున్నారు.
ఎందుకన్నానంటే నేను నెల రోజులు అవుట్డోర్ షూటింగ్కి వెళ్తున్నాను నారాయణమూర్తి గారి సినిమాకి.
అదే అదే
ఆ సినిమాలో గెడ్డాలు గెడ్డాలు చేసుకోవటాలు ఈ నీట్నెస్ లేవు, మామూలు విలేజ్లో ఉండేటటువంటి ఇదిలాగా ఉండేది, న్యాచురల్ పాత్ర, పల్లెటూరు పాత్ర.
న్యాచురల్ పాత్ర, సహజమైన పాత్ర, పల్లెటూరు పాత్ర.
అయిపోయింది. నెల రోజులు అక్కడ షూటింగ్ చేసి Are Narayanamurthy నెల రోజులు అక్కడ షూటింగ్ చేసి ఇంటికి వచ్చాం.
Are Narayanamurthy.
వచ్చిన తర్వాత నేను ఫలానా రోజు రండి అన్నా కదా, ఆయన వచ్చారు మళ్ళీ. ఆడిద్దరు. సార్ నేను ఎందుకన్నానంటే ఇదిగోనండి ఈ న్యాచురల్ గెడ్డం కోసం అన్నానండి, బాబాగారు పాట చేసేటప్పుడు నేను వచ్చి పెట్టుడు గడ్డం పెట్టి మేకప్ వేసుకొని లేకపోతే విగ్గులు పెట్టుకొని ఇవన్నీ చేస్తే ఏం బాగుంటుందండి.
అది క్లీన్ షేవ్ పెట్టుకొని లేకపోతే న్యాచురల్గా ఉండాలని.
అందుకని నేను పెరగటం కోసం నెల రోజులు పడుతుంది కదా, ఆ షూటింగ్ కూడా అయిపోయి వస్తుంది అని వచ్చారండి. సంతోషపడ్డారు వాళ్ళు. డేట్లు అడిగాం, డేట్లు చెప్పారు. వెళ్ళి నాకు మామూలుగా పాట యాక్ట్ చేసేటప్పుడు తొందరగా నోటికి పాట రాదు, సాహిత్యం దానికి 1-4 సార్లు 1-4 సార్లు అనుకుని చేయటం.
ఆ సాహిత్యం
షూటింగ్ చేసేటప్పుడు ఇద్దరు అసిస్టెంట్ డైరెక్టర్లు ఒకళ్ళు లెగ్ మూమెంట్ చూస్తారు, ఒకళ్ళేమో లిప్ మూమెంట్ చూస్తారు.
లిప్ మూమెంట్ చూస్తారు,
ఎవరిది సరిగ్గా లేకపోయినా one more take, sir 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 lip సరిగ్గా లేదండి, కరెక్ట్గా అంటే ఆ పాటకి ఈ లిప్కి సింక్ అవ్వాలి.
సింక్ అవ్వాలి.
పైకి గట్టిగా పాడదా ఉంటేనేమో మన నా గార్ధవరాగాన్ని చూస్తే కంగారు పడిపోయి అందరు నవ్వేస్తారు.
అదే అదే పాట, అదే అదే అది గాయకులు కాదు కదా మీరు,
నాకు పాట కూడా చేత రాదు, గాయకుడిని కాదు అసలు. ఇక అందుకని ఏదో నెమ్మదిగా పాడేవాడిని. అప్పుడు ఒక డైరెక్టర్ గారు చెప్పారు, నువ్వు వచ్చినా రాకపోయినా నువ్వు బిగ్గరగా పాడు, బిగ్గరగా పాడి ఇది పాడతా అంటే నీ లిప్స్ ఇది పర్ఫెక్ట్గా తెలుస్తుంది, టెక్నికల్గా సూట్ అవుతుంది.
టెక్నికల్గా సూట్ అవుతుంది.
అట్లా రావాలి అంటే దాని మీద ప్రాక్టీస్ చేసాం. ఒక పాట చేయడానికి 2 రోజులు 3 రోజులు పట్టేది మాకు ఆ రోజులు.
అదే మామూలుగా
ఇది చూస్తే అదేమో 3 నిమిషాల పాట, 4 నిమిషాల పాటలు అయ్యి, ఇదేమో అరగంట పాట అన్నారు.
ఏదో అరగంట అన్నారు కదా,
ఎన్ని రోజులు పడుతుందో నాకే తెలియదు. అదే డైరెక్ట్ గారు అంటే మీకు అదేం లేదండి, నేను అంత షార్ట్ డివిజన్ చేసుకోవడం మీకు ఇస్తాను, ఒకసారి మీరు చూసుకోండి అన్నారు. స్క్రిప్ట్ నాకు ఇచ్చేశారు, అది పాట అది అంత షార్ట్ డివిజన్తో సహా. మీరు చెప్తే నమ్మరండి, 2 డేస్లో అయిపోయింది పాట. ఒక్కటి కూడా ఇంకో టేక్ కావాలి అనేది లేదు. నాకున్న లోపం నాకు తెలిసి అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్లకి ఇద్దరికి చెప్పా, అందులో డ్యాన్స్లు ఉండవు కాబట్టి లెగ్ మూమెంట్ లేదు, కానీ లిప్ మూమెంట్ జాగ్రత్తగా చూడండి, లిప్ సింక్ అవ్వకపోతే బాగోదు అని చెప్పి అడిగితే అన్నాడు. వాడు చూశారు, బాగా లౌడర్గా పాడమన్నారు కదా అని చెప్పి లౌడర్గా కూడా పాడేశాను. అద్భుతంగా వచ్చింది అది.
అంటే అలా జరుగుతుందని మీరు కూడా మిమ్మల్ని చూసి మీరే నమ్మలేదు.
నమ్మలా అసలు 2 రోజులు అయిపోయింది.
ఫాస్ట్గా అయిపోయింది, లిప్ సింక్ అయింది,
అరగంట సేపు సాంగు, పావు గంటలో అది 2 రోజుల్లో అయిపోయింది. ఎక్కడా రీటేక్ అనేది రాలా, సింగిల్ టేక్, అన్నీ సింగిల్ టేకులతో అయిపోయినాయి.
సింగిల్ టేక్, సాహిత్యం అంతా నోటికి వచ్చేసింది.
సాహిత్యం నోటికి వచ్చింది. అప్పుడు నాకేమనిపించిందంటే, ఇది బాబాగారు నా మీద ఆవహించారు, ఇది ఆయన ఆవహించే ఇది చేయించారు, లేకపోతే ఈ పాట నాకు రావటం ఏంటి, నేను దీని పాటని ఇంత టేక్ సెకండ్ టేక్ లేకుండా చేసి చేయటం ఏంటి అని చెప్పి అనుకున్నా.
అది మిరాకిల్గా భావిస్తున్నారు. అంటే మీరు ఇన్ని పాత్రలు 350 దాదాపు సినిమాల్లో అనేక పాత్రలు పోషించినా కానీ ఇప్పుడు ప్రత్యేకంగా ఈ అరగంట పాటలో బాబా భక్తుడి పాత్రలో మీరు పోషించిన దాన్ని దానికి పొందిన అనుభూతి ఇంక దేనికి పొందలేదని చెప్పాలి. ఇందాక మీరు మాట్లాడుతున్నప్పుడు కూడా బాబా యొక్క ఆయన నన్ను ఆవహించారేమని చెప్పినప్పుడు కూడా మీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
యా,
నేను వాచ్ చేశాను.
అది పాట చేసిన తర్వాత చాలా మంచి పేరు వచ్చింది. చాలామంది ఫోన్లు చేసి బాగా ఇన్వాల్వ్ అయిపోయి చేసావయ్యా నువ్వు, రాజేంద్ర ప్రసాద్ గారు, జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు చూసి, విబి రాజేంద్ర ప్రసాద్ గారు, మురళీమోహన్ గారు ఆ పాటను మీరు ఎంత అద్భుతంగా చేశారు, పాట బాలు కాదు మీరే పాడారనే ఫీలింగ్ కూడా కలిగింది మాకందరికీ.
విబి రాజేంద్ర ప్రసాద్.
అసలు ఆ కళ్ళ నీళ్లు తిరగటం కానీ, ఆ బాబాని చేయటం కానీ, భక్తి కానీ చాలా అద్భుతంగా ఉందండి. అది ఎంత పేరు వచ్చిందో చెప్పడానికి లేదండి, అది బాబా కృప, అది
అంటే సహజంగా మీలో భక్తి చిన్నప్పటి నుంచి ఉంటాము, ఆ ప్రాక్టీస్ ఉండటం కూడా అది మీకు ఉపయోగపడింది అంటారా? అది
ఉపయోగపడింది, అది కూడా ఉపయోగపడింది. తర్వాత దేవుడి మీద భక్తి ఎన్నో ఇదే ఉంది కాబట్టి సహజం.
మీరు సహజంగా ఉంది, ఎక్కువ కూడా ఉంది. ఇప్పుడు మీరు విదేశ విదేశాలకు వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా కానీ మీరు చెప్తుంటారు, ఈ పాట గురించి చాలామంది ప్రస్తావిస్తుంటారు,
ఈ పాట గురించి అడుగుతారు. విదేశాలకు వెళ్ళినప్పుడే కదండి, ఇక్కడ మన ఆంధ్రదేశంలో కూడా ఎలక్షన్స్ అప్పుడు నేను రాజకీయాలకు వెళ్ళినప్పుడు విలేజెస్ అన్నీ కూడా నేను చేస్తాను, ప్రచారం చేయడానికి వెళ్తాను.
దేశ విదేశాలు మన దేశంలో కూడా.
అక్కడికి వెళ్ళంగానే అందరూ కూడా, సార్ మీ బాబా గారి సినిమా, బాబా గారి పాట భలే పాడారండి, చాలా బాగుందండి, ప్రతి వారం చూస్తామండి మేము అది అని ఇట్లా చెప్తారు. ఏం 300 సినిమాలు పైన చేశాను, ఆ సినిమా గురించో ఆనందమలంలో బాగుందనో, జ్యోతిలో బాగుందనో, వరాల అబ్బాయిలో బాగుందనో, ఓ తండ్రి తిరులు బాగుండాలని చెప్పకుండా ఇదొక్కటే చెప్తున్నారు ఏంటి అందరూ అనుకునేవాడిని. అంటే అన్నిటిని మించి డామినేట్ చేసేసింది ఆ పాట, దైవబలం.
అంటే దైవ బలం అది.
అంటే ఓన్ చేసుకున్నారు ఆ పాటని చాలామంది.
సరే, ఇప్పుడు భక్తులందరూ
ఇప్పటికే కొంతమంది పెద్దాళ్ళు ఫోన్ చేసి చెప్తారు, ప్రతి గురువారం మీ పాట వినకుండా ఉండవండి మేము. అంటే ఎన్టీవీలో ప్రతి గురువారం మార్నింగ్ 6:30 to 7 వస్తుందండి, ఈవినింగ్ ఏమో 6 to 6:30 వస్తుంది.
మీరు కూడా చాలామందికి ఇచ్చుంటారు కదా సీడీలు అవి.
ఇచ్చారు, అవి కూడా ఇచ్చారు. బిగినింగ్లో ఈ ఆన్లైన్ ఇవన్నీ లేవు కదా అప్పుడు లేకపోవడం మూలంగా సీడీలు అడిగేవారు.
అవును, అప్పుడు లేవు.
చాలామంది ఫోన్ చేసి రికమెండేషన్లు కొన్ని, అంత డిమాండ్.
అదే అంత డిమాండ్ దానికి.